హలో ఆల్, అందరికీ నమస్తే. ఇవాల్టి రెసిపీ కందిపప్పు. బ్యాచులర్స్ చాలా ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా 100 గ్రామ్స్ కందిపప్పుని వాటర్తో 2 టైమ్స్ వాష్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత కుక్కర్లో యాడ్ చేసేసి ఒక 10 నుంచి 15 పచ్చిమిర్చి, మీడియం సైజ్ 4 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కొంచెం జీలకర్ర, తర్వాత మీకు తగినంత సాల్ట్, గోలీ సైజ్ అంతా చింతపండు, ఇంకొక 100 ml water add చేసేసి కొంచెం బెల్లం ముక్క, చిటికెడు పసుపు యాడ్ చేసి అంతా బాగా మిక్స్ చేసేసి 3 విజిల్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. చూడండి, 3 విజిల్ అయిన తర్వాత మెత్తగా పప్పు మొత్తం బాగా ఉడికింది. ఇప్పుడు ఎక్కువగా వాటర్ ఉంటే దాన్ని సపరేట్ చేసేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ పడుతుంది. స్మాష్ అయిన తర్వాత ఫైనల్గా పోపు తెలుసు కదా, నార్మల్గా జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్, ఎండుమిర్చి వేసేసి ఫ్రై చేసేసి పప్పులోకి యాడ్ చేసేయడమే. అంతే. చూడండి, ఈజీగా పప్పు రెడీ చేసేయచ్చు. తప్పకుండా ఇలా ట్రై చేయండి ఇంట్లో. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. Thank you for watching. Keep smiling.